ఏపీలో ఒకవైపు వరదలు ముంచెత్తూ ఉండగా వరదలకు ధీటుగా రాజకీయ తుపాను నెల్లూరును అతలాకుతలం చేస్తోంది. రాజకీయాలకు రాజధానిగా ఉన్న నెల్లూరులో మేయర్ పదవి చుట్టంతా సరికొత్త రాజకీయాలు, ఎత్తుగడలు మొదలయ్యాయి. మరి రాష్ట్రమంతా వరద గుప్పెట్లో చిక్కుకుని ఉంటే ఇప్పుడు రాజకీయాలేంటి అని ఆశ్చర్యపోతున్నారా? మరి ఈ ఎత్తుగడల్లో గెలిచేదెవరు అనే మరో అనుమానం కూడా తలెత్తుతోంది. ఆ డౌట్స్ తీరాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
సింహపురి ఒకప్పుడు రాజులేలిన గడ్డ, ఆ తర్వాత ప్రజాస్వామ్య రాజకీయాలకు పురిటిగడ్డ. అందుకే నెల్లూరులో ఎప్పుడైనా రాజకీయాలు అనూహ్యంగా చాపకింద నీరులా సాగిపోతూనే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఆల్మోస్ట్ అందరూ రాజకీయ నాయకులు ఫుల్ టైం పొలిటీషియన్స్గానే ఉంటారు. మరి ఇక అసలు విషయానికి వస్తే తాజా సింహపురి గడ్డగా పేరున్న నెల్లూరు నగరపాలక సంస్థను కైవసం చేసుకునేందుకు అధికార పార్టీ వేగంగా పావులు కదుపుతోంది. గత వైసీపీ సర్కార్లో నెల్లూరు నగరంలోని 54 డివిజన్లు జగన్ పార్టీనే గెలుచుకుంది. ఇక అప్పటి ప్రతిపక్షం ప్రస్తుత అధికార పార్టీకి ప్రతిపక్ష హోదా కాదు కదా, కనీసం ఒక్క సభ్యుడైనా లేకుండా పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అదే అధికార పార్టీ నెల్లూరు కార్పొరేషన్ మీద టీడీపీ జెండా ఎగురవేయాలని తహతహలాడుతోంది. ఇటీవల ఎన్నికల్లో టీడీపీ విజయ దుందుభి మోగించడంతో నెల్లూరు నగర రాజకీయాలు అనూహ్య మలుపులు తిరుగుతున్నాయి. సరికొత్త సమీకరణలకు తెరలేచింది. కార్పొరేషన్ మేయర్ పదవి దక్కించుకునేందుకు అధికార పార్టీలో ప్రధాన నేతలు పావులు కదుపుతున్నారు. ఎన్నికల అనంతరం నెల్లూరు నగరపాలక సంస్థలో ఐఏఎస్ అధికారుల పేర్లతో ఫోర్జరీ సంతకాలు చేసి బ్యాంకు గ్యారంటీ డిపాజిట్లను రిలీజ్ చేశారన్న ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఇందులో కార్పొరేషన్ మేయర్ పొట్లూరు స్రవంతి, ఆమె భర్త పొట్లూరి జయవర్ధన్తో పాటు ఓ నలుగురు కార్పొరేషన్ ఉద్యోగుల భాగస్వామ్యం ఉన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. కార్పొరేషన్లో కమిషనర్లుగా పనిచేస్తున్న వికాస్ మర్మత్, గతంలో పనిచేసిన హరిత, దినేష్ సహా పలువురు ఐఏఎస్ అధికారుల సంతకాలను ఫోర్జరీ చేశారంటూ యువ న్యాయవాది కాకు మురళీరెడ్డి పిల్ వేయటంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇదే ప్రస్తుత రాజకీయాలకు మూల బిందువుగా మారింది. కమిషనర్ల సంతకాలు ఫోర్జరీ చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారంటూ ఆ న్యాయవాదితో పాటు పలువురు అధికార పార్టీకి చెందిన నేతలు ఆరోపణలు చేశారు. ఇందులో కోట్ల రూపాయలు చేతులు మారినట్లుగా ఆరోపణలు వచ్చాయి. దీనిపై నెల్లూరు నగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తీవ్రంగా స్పందించారు. ప్రజా సంఘాలు, పార్టీ నాయకులు ఇచ్చిన ఆరోపణలపై విచారణకు ఆదేశించారు. కమిషనర్ల సంతకాలను ఫోర్జరీ చేసిన వ్యవహారంపై ఇచ్చిన ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన పోలీసులు పలువురిపై కేసులు నమోదు చేశారు. ఇందులో ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న మేయర్ భర్త జయవర్ధన్ను అరెస్టు చేయాలని పోలీసులు ప్రయత్నించినప్పటికీ ఆయన దొరకలేదు. ఆయన కోసం వేట కొనసాగిస్తున్నారు. ఇక ఫోర్జరీ సంతకాల వ్యవహారాన్ని అనువుగా మార్చుకుని వారి పదవి దక్కించుకోవాలని అధికార పార్టీ నాయకుల మధ్య ఇప్పుడు అంతర్యుద్ధం మొదలైందట.
వైసీపీ అధికారంలో ఉండగా అదే పార్టీలో ఉన్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభ్యర్థన మేరకు అప్పట్లో తమ అనుచరురాలుగా ఉన్న పొట్లూరు స్రవంతిని మేయర్గా ఎంపిక చేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అప్పటి అధికార పార్టీపై తిరుగుబావుట ఎగురవేయటం, ఆపై జరిగిన ఎన్నికల్లో మూడోసారి ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించటం జరిగిపోయాయి. అదే సమయంలో మేయర్గా ఉన్న పొట్లూరు స్రవంతి మొదట ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితోనూ ఎన్నికల సమయానికి అప్పటి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పంచన చేరిపోయారు. ఎన్నికల తర్వాత మళ్లీ శ్రీధర్ రెడ్డి ప్యానెల్లో చేరటానికి ప్రయత్నించినా ఆయన మాత్రం అంగీకరించలేదు. ఈ క్రమంలో శ్రీధర్ రెడ్డి గతంలో తన ఆధీనంలో ఉన్న మేయర్ పదవిని ఎలాగైనా మళ్లీ తన వర్గానికే దక్కించుకోవాలని వేగంగా పావులు కదుపుతున్నారట. ఇక కార్పొరేషన్లో జరిగిన ఐఏఎస్ అధికారుల ఫోర్జరీ సంతకాల నేపథ్యంలో ప్రస్తుతం మేయర్ను పక్కనబెట్టి ఆ పదవిని అధికార పార్టీకి చెందిన నాయకులకే అప్పగించాలనే ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయట. ఇది గమనించిన మేయర్ అధికార పార్టీలోని మరో వర్గం ద్వారా నేరుగా మంత్రి లోకేష్ను, ముఖ్యమంత్రిని కలిసి తమ వాదన వినిపించారట. ఇక మేయర్ ప్రయత్నాలకు టీడీపీ నుంచి ఇద్దరు మంత్రులు, పలువురు నాయకులు మద్దతుగా నిలిచారట. ఫోర్జరీ వ్యవహారంలో విచారణ ఓవైపు కొనసాగుతుండగా టీడీపీ ముఖ్య నేతల అండదండలతో మేయర్ పదవి సేఫ్ జోన్లోకి వెళ్లిందట. గతంలో తమ వద్ద ఉన్న నెల్లూరు నగర మేయర్ పదవిని ఎలాగైనా దక్కించుకోవాలన్న ఆలోచనతో అధికార పార్టీ నాయకులు సరికొత్త రాజకీయ వ్యూహానికి తెరలేపారట. అదే ఆపరేషన్ మేయర్. రూరల్ నియోజకవర్గంలో పూర్తి ఆధిపత్యం కొనసాగిస్తున్న MLA Sridhar Reddy political game plan B అమలు చేసేందుకు సిద్ధమయ్యారట. కార్పొరేషన్లో మొత్తం 54 డివిజన్లు ఉండగా అందులో 26 డివిజన్లు నెల్లూరు రూరల్ పరిధిలోనూ, మరో 28 డివిజన్లు సిటీ పరిధిలోనూ ఉన్నాయి. గతంలో తన ఆధీనంలో ఉన్న మేయర్ పదవిని దక్కించుకునేందుకు రూరల్ ఎమ్మెల్యే వేగంగా పావులు కదుపుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్లాన్ బిలో భాగంగా మెజారిటీ వైసీపీ కార్పొరేటర్లను తన వైపు తిప్పుకునేందుకు పావులు కదుపుతున్నారట. విద్యార్థి సంఘ నాయకుడి నుంచి రాజకీయ వ్యూహాల్లో దిట్టగా పేరున్న కోటంరెడ్డి ఈ పొలిటికల్ గేమ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని ఆయన అనుచరులు ధీమాగా ఉన్నారట. నెల్లూరులో ముఖ్య నేతలంతా టీడీపీలోనే ఉన్న స్థానిక ఈక్వేషన్లు మాత్రం ఎప్పటినుంచో ఇక్కడ రాజకీయాలను రక్తి కట్టేస్తూ ఉంటాయి. అందులో భాగంగా మేయర్ పదవి కోసం కోటంరెడ్డి 4 రోజులుగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. డజన్ మందికి పైగా వైసీపీ కార్పొరేటర్లు తాము టీడీపీలో చేరుతామంటూ శ్రీధర్ రెడ్డిని కలిసి మద్దతు ప్రకటించారట. అటు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డితో పాటు పొంగూరు నారాయణ కూడా ఈ విషయంలో పంతం పూనారట. ఎలాగైనా మేయర్ పదవి తమ ఆధీనంలోనే ఉండాలని చక్రం తిప్పుతున్నారట. మరి మేయర్ పదవి కోసం నేతల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరులో గెలిచేదెవరు? హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డా లేక చంద్రబాబుకు అమితంగా ఆప్తులైన మంత్రులా? వేచి చూద్దాం.